ఈ ఐదు బోట్లు కూడా నలుగురు వ్యక్తులకు సంబంధించినవి అండి. భవానీపురానికి చెందినటువంటి కర్రి నరసింహస్వామి ఒక ఆయన, విజయవాడకు చెందిన గూడూరు నాగమల్లేశ్వరి, అలాగే నక్కల ఉషాద్రి, మరి కోమటి రామ్మోహన్ గారు, ఉషాద్రి ఉషాద్రి అండి.
ఒక్కలగడ్డ ఒక్కలగడ్డ ఉషా.
నా వీళ్ళు వీళ్ళకి సంబంధించినవి ఇవన్నీ కూడా అమరావతి బోటు సొసైటీ కింద ఈ బోట్లన్నీ ఉన్నాయండి.
అవును సార్, రామ్మోహన్ గారు. ఓకే,
సహజంగానే ఒక విపత్తు వస్తుంది అని చెప్పని హెచ్చరిక ఏదన్నా ఉన్నప్పుడు తగు జాగ్రత్తలు తీసుకుంటాం. ఇప్పుడు ఆ జాగ్రత్తలు తీసుకున్నారా లేకపోతే ఉద్దేశపూర్వకంగా అన్నది విచారణలో బయటకు వస్తుంది. తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం. ఎవరు ఎవరు అనుచరులు, ఏ పార్టీ వాళ్ళు అనేది తీసి పక్కన పడేద్దాం. విపత్తు అనేది నిజంగా సంభవించినట్లయితే ఆ రోజు వచ్చిన బోట్లు గనక కొట్టుకుపోయి వచ్చి కొట్టుకుపోయి వచ్చినవి అక్కడ గనక ఈ బ్యారేజీకి సంబంధించిన ఇబ్బంది జరుగుంటే ఇంకా ప్రాణ నష్టం కూడా లేకపోతే వరద నష్టం కూడా చాలా ఎక్కువగా ఉండేది. దాని గురించి చాలా ప్రత్యేక దృష్టి పెట్టాలి. దోషులు ఎవరైనా సరే, ఎంతటి వారైనా, ఏ పార్టీ వారైనా కూడా దాని మీద చర్యలు తీసుకోవాలి. కాకపోతే ఇక్కడ ఒక అనుమానానికి బలపడటానికి బలమైన కారణం ఏంటంటే, ఇందాక మీరు ఉదాహరించినట్టు ఆ రోజు పడవలు వచ్చేసి ఇక్కడ కొట్టుకొచ్చిన తర్వాత ఒక పార్టీ రంగులు దాని మీద ఉన్న తర్వాత మా మా పడవలు ఎలా తెగి వచ్చినాయి అనియో లేకపోతే వరద ముప్పుకు వచ్చినాయి అనియో చెప్పని సమీప వారి యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళు మాకు ఇట్లా జరిగిందని చెప్పి చెప్పకపోవడం అనేది ఒక అనుమానానికి తావిస్తా ఉంటే, ఇక్కడ జరుగుతున్నవన్నీ కూడా మిగిలిన అది ప్లాస్టిక్ తాళ్లతో దాన్ని కట్టి ఉన్నారని చెప్పని బయటికి రావటం కూడా కొంత ఇబ్బందికరమైన పరిణామం. ఒక కుట్ర కోణం ఉందో అనే అనుమానం బలంగా ఈరోజు వినిపిస్తున్నటువంటి మాట.
అవును.
ఇక్కడ ఎవరు అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో వాళ్ళు ఒకనాడు ప్రతిపక్షాలు కాదు కాబట్టి ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసుకుంటూ ప్రభుత్వాన్ని దుమ్మెత్తి పోసుకుంటూ ఏ పార్టీ వాళ్ళు ఉన్నా చేస్తున్న పనులు అవే. కొంత సహేతుకమా లేకపోతే కావాలని అనేది వాళ్ళ యొక్క పార్టీల మనస్తత్వం, వ్యక్తుల మనస్తత్వాన్ని బట్టి ఈరోజు ఆధారపడింది తప్ప ప్రజల కోసం పోరాటం చేసే చిత్తశుద్ధి ఇలాంటి విపత్తుల్లో ప్రజల గురించి ఆలోచించకుండా ప్రభుత్వ వైఫల్యాల గురించి మాట్లాడటం వాళ్ళ బాధ్యతారాహిత్యం అయితే, ఈ రోజు అధికార గణంలో చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్లను కూడా దృష్టిలో పెట్టుకొని వాటిని సరిదిద్దుకుంటూ ప్రజలకి తక్షణ అవసరాలు ఏమిటి, వాళ్ళు నిరాశ్రులైన వాళ్ళు, ముప్పుకు గురైన వాళ్ళు, ప్రాణహాని అయిన వాళ్ళు, వీళ్ళందరికీ ఏ విధంగా మనం సహాయం చేస్తున్నామని చెప్పని ప్రభుత్వం ముందుకెళ్లే విషయంలో చాలా వరకు బాగా పనిచేసింది అయితే నేను భావిస్తున్నాను. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఎందుకంటే మీకు తెలియదేం కాదు, కూర్చున్న పెద్దలకు కూడా తెలియదేం కాదు. ఈ విపత్తు మొదలైన తర్వాత రెండో రోజు నాటికే నూట యాభై నాలుగు మంది బాలింతల్ని, అంటే గర్భిణీ స్త్రీలని సురక్షిత ప్రాంతాలకు తరలించారండి.
నూట యాభై నాలుగు మందిని. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. గత ఐదు రోజుల క్రితమే, ఇప్పుడు తీసి పక్కన పడేస్తే పదిహేడు వేల ఆరు వందల యాభై ఎనిమిది మందికి వైద్యానికి సంబంధించినటువంటి వారిని పరీక్ష చేసేసి వాళ్ళకి ఏం కావాలో అందించడం కూడా జరిగింది.
ఓకే,
అలాగే లక్ష లక్ష మందికి సంబంధించినటువంటి కిట్లు, వైద్యానికి సంబంధించిన కిట్లు కూడా ప్రభుత్వం రెడీ చేసి పెట్టడం జరిగింది, చాలా మందికి అందించడం కూడా జరిగింది. కానీ ఏ ప్రభుత్వం అయినా సరే నాకు తెలిసినంత వరకు, నాకు రాజకీయాల్లో పరిచయాలు ఉన్నప్పటి నుంచి చూసుకుంటా ఉంటే ఏ ప్రభుత్వం కూడా ఇలాంటి విపత్తు సంభవించినప్పుడు సంపూర్ణంగా బాధితుడికి సహాయ సహకారాలు అందజేసిన సందర్భాలు మాత్రం చాలా తక్కువ అండి.
చాలా తక్కువ తక్కువ.
అవి దాంట్లో యాభై శాతం చేసి ఉన్నాయి, అరవై శాతం చేసి ఉన్నాయి. కానీ ప్రస్తుతం చూసుకుంటా ఉంటే మాత్రం ఎనభై తొంభై శాతం వరకు బాధితులకు అందిన మాట వాస్తవం. దీనికి ప్రసాద్ గారు ఒక మాట చెప్పుకోవాలి. నేను ముప్పయో తారీఖు అక్కడే ఉన్నానండి, ముప్పై ఒకటో తారీఖు అక్కడే ఉన్నాను. ఒకటో తారీఖు ఈ సోషల్ మీడియాలో వస్తున్న ప్రచారానికి సంబంధించి రాజధాని ప్రాంతం కూడా పర్యటించడం కూడా జరిగింది. రాజధాని ప్రాంతం వరద ముప్పుల్లో బందీ అయిపోయింది, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు బందీ అయిపోయింది, రకరకాలుగా ఎవరు దోచిన విధంగా వారు చెప్పుకున్నారు. కానీ సీడ్ యాక్సిస్ రోడ్డు కానీ, అలాగే హైకోర్టు ప్రాంగణం కానీ, లేకపోతే సచివాలయ ప్రాంగణం కానీ ఎలాంటి ముప్పుకి, ఓడల్లోకి ఎలాంటి ముప్పుకి రాలేదండి.
సచివాలయం కానీ అసెంబ్లీ కానీ అక్కడ నీళ్ళు రాలేదు.
సరే, ఇప్పుడు అక్కడ పొలాలు ఉన్నాయి కాబట్టి పొలాల్లో నీళ్లు నిలబడడం మాత్రం వాస్తవం, ఎందుకంటే ఆ ప్రవాహం ఆగిపోయింది అనేది నేను ప్రత్యక్షంగా మన వాళ్ళ మొన్న మీతో కూడా పంచుకున్నాను, మన వాళ్ళతో కూడా కొంతమందితో కూడా పంచుకోవడం కూడా జరిగింది.
అవును,
అంటే వాస్తవాలు మాట్లాడేటప్పుడు మాకు కూడా కొన్ని తెలియాలి కాబట్టి.
మేము రిపోర్టర్ని పంపించి మొత్తం తీసాంలేండి రిపోర్ట్ అక్కడ నుంచి.
ఆ
వర్షం నీళ్లు ఉంటాయి కదండి పొలాల్లో, పొలాల్లో
సార్
అవును అవును,
వర్షం నీళ్లు ఉంటాయిగా.
రఫీ గారు అదే చెప్తుంది, అదే పల్ల ప్రాంతం కాబట్టి చెబుతున్నానండి.
అదే అదే.
ఇక్కడ ఒక విషయం గురించి మాత్రం చాలా స్పష్టంగా చెప్పుకోవాలి ప్రసాద్ గారు. ఇలాంటి విపత్తులు సంభవించినప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో చూసుకుంటే అప్పుడు ముఖ్యమంత్రిగా అతి కొద్ది కాలంలోనే వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు కోనసీమలో జరిగినటువంటి విపత్తును కనుక మనం దృష్టిలో పెట్టుకుంటే ఆ రోజు దానికి నిజంగా మీరు గతంలో అప్పుడు ఉన్నటువంటి ఒకసారి ఛాయాచిత్రాలు చూడండి, ఎంతమంది చనిపోయిన ఛాయాచిత్రాలు ఆ లంక గ్రామాల్లో ఏ విధంగా ఇరుక్కుపోయింది ఆ రోజు కనపడతానే ఉంది. ఇప్పుడు కూడా ఇక్కడ చూసుకుంటా ఉంటే అలాగే హుదూద్ తుఫాను ఒకటి మాత్రం నేను ఈ ఈ ప్రభుత్వానికి సంబంధించి ఒక హామీగా మాత్రం నేను ఇవ్వగలనండి. చూసే వాళ్ళకి కావచ్చు, లేకపోతే రాజకీయ నాయకులకు కావచ్చు, ఒకటి మాత్రం ఇవ్వగలను. ఈ బుడమేరుకు సంబంధించి కావచ్చు, ఈ వరదకు సంబంధించి కావచ్చు, విజయవాడకి ఆగస్టు ఇరవై ఎనిమిదికి ముందు తర్వాత అనే నినాదం మాత్రం వస్తుందండి విశాఖపట్నం లాగా. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు.
ఓకే,
ఈ రోజు దాతలు కూడా నిజంగా చాలా చాలా గొప్ప మనసుతో చాలా మంది దాతలు కూడా ముందుకు రావటం, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు.
పెద్ద మనసుతో.
ప్రసాద్ గారు, ఇక్కడ ఒక విషయం ఉదాహరించుకోవాలి. చిత్ర పరిశ్రమకు సంబంధించిన నేను చాలా సందర్భాల్లో దగ్గరుండి చూసిన పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు రాజకీయ పార్టీ పెట్టినటువంటి రెండు వేల పద్నాలుగులో రాజకీయ పార్టీ పెట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు పవన్ కళ్యాణ్ గారిని చూశాను. కానీ రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండో తర్వాత పవన్ కళ్యాణ్ గారిని చూస్తున్నానంటే చాలా వ్యత్యాసం కనపడిందండి నాకు. చాలా అంటే చాలా వ్యత్యాసం.
అవును,
ఆ దుందుడుకు మనస్తత్వం, ఆ ఆవేశం ఏమైందో నాకు అర్థం కావట్లేదు. కానీ రాజకీయ నాయకుడిగా ఆ రాజకీయ నాయకుడిగా పరిణితితో పాటు దాతృత్వం అనేది మొట్టమొదటి నుంచి కూడా ఉంది.
మారిపోయినాయి, <laughs> మారిపోయారు ఆయన.
దాని గురించి ఇప్పుడు ప్రత్యేకంగా నాలుగు వందల గ్రామాలకి ఆయన అలా ఇవ్వటం కావచ్చు, లేకపోతే రెండు రాష్ట్రాలకి చెరో కోటి రూపాయలు ఇవ్వటం కావచ్చు.
అవును,
నిజంగా ఈ సందర్భంగా నేను పవన్ కళ్యాణ్ గారిని అభినందిస్తున్నా. నిస్సందేహంగా కొంతమంది ఆదర్శంగా తీసుకోవాలి.
రైట్,
ఇంకోటి, ఇప్పుడు ఏ ఈ ప్రభుత్వాలు కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, ఆలోచించుకోవాల్సింది అంటే గతం గత అండి.
అవును,
దాని గురించి మనం తవ్వుకున్నందువల్ల, ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద జల్లుకున్నందువల్ల మనకు ఉపయోగం ఉంటుందని అయితే నేను భావించట్లేదు.
ఉపయోగం లేదు.
ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితుల్లో బుడమేరుకు సంబంధించి ఈ రోజు అక్కడ వరద వస్తే, ఇంకోటి చెబుతానండి, అంటే చిత్ర పరిశ్రమకు సంబంధించి నేను చెబుతున్నాను, బుడమేరు యొక్క విశిష్టత గురించి ఈ రోజు కాదండి, శ్రీశ్రీ గారు చుట్టాలన్నారు జాగ్రత్త అని చెప్పి సూపర్ స్టార్ కృష్ణ గారి సినిమాలో ఒక ఆ ఒక పాటలో చాలా స్పష్టంగా చెప్పారండి.
కృష్ణ గారి సినిమా.
బురద బుడమేరు వాగు కంటే సొగసైన వాడ అని చెప్పని కృష్ణ గారిని ఉదాహరిస్తూ కథానాయకి పాడుతుంది అనమాట. అంటే ఈ Budameru విశిష్టత ఆ రోజు స్వతంత్రం రాకముందు కూడా దీని యొక్క ఒక దీని యొక్క విశిష్టతను గుర్తించినటువంటి ఆ బ్రిటిష్ కాలం వాళ్ళు దీన్ని ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా సహజ సిద్ధంగా ఉండాలని చెప్పని దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటా వచ్చారండి.
Okay, right
పంతొమ్మిది వందల యాభై ఆరు ఏప్రిల్ పదకొండో తారీఖు నాడు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు లోక్సభ సభ్యులు అయినటువంటి అల్లూరి సత్యనారాయణ రాజు గారి చేతుల మీదుగా శంకుస్థాపన జరిగిందండి. ఇది నీలం సంజీవ్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు.
right okay
తర్వాత కాలక్రమేణా ఎట్లా జరిగింది, ఏంటి, ఏ విధంగా మార్పులు జరిగినాయి, రాజకీయాలు ఎలా దాంట్లో జొప్పించారనేది చాలా మనకు మార్పులు చేర్పులు కనపడాయండి. ఇక్కడ మూడు గండ్లు పడినందువల్ల జరిగినటువంటి విపత్తు.
right
ఇందాక ఒక విషయం ఉదాహరించారు వాళ్ళు, ఎందుకు దాని గురించి అని చెప్పని. బుడమేరుకు సంబంధించి పదకొండు అడుగులు ఎత్తు అయితే పదమూడు పద్నాలుగు అడుగులు ఎత్తులు వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ పరికరాలకు సంబంధించి గీజు కూడా పెట్టనందువల్ల, యంత్రాలకు గీజు కూడా పెట్టనందువల్ల, అక్కడ ఉన్నటువంటి పవర్ ప్రాజెక్టు ఇబ్బంది పడినందువల్ల, అలాగే సాంకేతిక పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి దాన్ని చేయలేకపోవటం వల్ల అప్పుడు సంబంధించి ఏదైతే వెలగలేరు కౌలూరుకు సంబంధించిన రైతులు, ఆ చెప్తానండి, రైతులు వచ్చి వాటిని ఎత్తడం కూడా జరిగిందండి.
right అదేలేండి, వీటిపైన మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. రైట్. అవునవును అవును
అంటే నేను చెప్పే ఇది కూడా తెలియాలి కదండి. ఇప్పుడు ఆ ఎత్తడం కూడా జరిగింది.
అవునవును
ఇక్కడ ఇప్పుడు జరిగిన మానవ తప్పిదం అనేది స్పష్టంగా అధికారులు అలాగే ప్రభుత్వం రాజకీయ నాయకుల ప్రమేయంతో ఈ ఆక్రమణలు జరుగుతున్నందువల్ల, ఇలాంటి ఆలోచన చేస్తున్నందువల్ల మనకి మానవాళికి మానవాళికి ఇలాంటి ముప్పు ఏర్పడతా ఉంది.
అవును.
ముందు దీని గురించి ఆలోచించుకోండి, రాజకీయం చేసుకోండి, సంపదలోంచి మీరు కొలగొట్టుకోండి, ఏం చేసుకుంటారనే తర్వాత విషయం.
రైట్.
కానీ ఇలాంటి విపత్తులు సంభవించినప్పుడు ఇంకోటండి, ఇట్లా కాదండి, ఇక్కడ ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి.
ప్రజలను కాపాడాలి.
ఈ రోజు మనం చూసుకుంటా ఉంటే ఆ ప్రాంతాలకు సంబంధించి నేను కూడా ఆ రోజు విజయవాడలోనే ఉన్నానండి. ముప్పై ఒకటో తారీఖు నాడు నేను విజయవాడలో ఉన్నాను.
అవునవును.
విజయవాడలో ఉన్నప్పుడు నేను ప్రయాణం చేసే కారు సంబంధించి వాళ్ళు పోలీసులు వాళ్ళు సరిగ్గా ఆపనందువల్ల నేను ఆ వరద ప్రాంతాన్ని చుట్టేటు రావడం కూడా జరిగిందండి. ఏదో చెప్పుకొని వాళ్ళకి అసలు ఎట్లా జరుగుతుంది ఏంటనేది చూసి రావడం కూడా జరిగింది.
Okay
భవానీపురం అప్పుడే ప్రారంభమైంది.
okay
ఇప్పుడు జరుగుతున్నా కూడా ఇంకా గొల్లపూడిలో ఈ రోజు కూడా ఇంకా గొల్లపూడిలో కొంత ప్రాంతం ఆ దేవినేని ఉమా గారి ఇంటికి సంబంధించి కొంచెం దూరం వెళ్తే ఒక కిలోమీటర్ అవతలకి వెళ్ళిన తర్వాత ఇంకా ఒక అడుగు రెండు అడుగులు నీళ్లు కూడా ఉన్నాయండి. ఇంకా దానికి సాయం చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది.
okay
ఇక్కడ ప్రసాద్ గారు మీ ద్వారా పార్టీలో వాళ్ళకి కావచ్చు, ప్రజలకు కావచ్చు, నేను నిర్ణయించే విషయం ఏంటంటే గతం గురించి మనం తౌడుకోవద్దు, ఒక పార్టీ నుంచి ఒకళ్ళు విమర్శించుకోవద్దు.
right sir right right
ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి కుట్ర కోణం కనుక ఉంటే వాళ్ళని నిస్సందేహంగా మామూలు శిక్ష వేయకూడదండి. ఇది మామూలు శిక్షలు వేస్తే ఇవి ఇలాంటి మాటలు కూడా వినరు.
అదే అదే ఇప్పుడు అదే అడగబోతున్నా క్వశ్చన్. యాక్చువల్గా నేను మరలా వస్తాను మిమ్మల్ని.
ఆ మా మామూలు కూడా దీనికి ఇలాంటి శిక్షలు పడాలి అంటే భవిష్యత్తు తరాల వాళ్ళు ఇలాంటివి చేస్తే ఇలాంటి శిక్ష పడుతుందా? దీనికి గనక రాజకీయ నాయకులు ప్రమేయం గనక ఉంటే వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు జీవిత కాలంలో ఎన్నికల్లో పోటీకి అనర్హులు అనే విధమైనటువంటి తీర్పులు ఇస్తేనే ఈ రాజకీయ నాయకులు కూడా కాళ్ళకి బంధాలు వేసిన వాళ్ళు అవుతారు.
అదే ఇప్పుడు నేను అదే అడగబోతున్నా, ఒక్క నిమిషం. Right sir right sir
అలాంటి పటిష్టమైన చట్టాలను తీసుకురావాలి వీళ్ళు.
right sir
వీళ్ళకి వేసే శిక్ష రేపు పొద్దున ఇలాంటి జరిగితే ఇలా మానవులకి అంటే మనకు సంబంధించిన ఈ సమాజానికి హాని చేస్తే ఎలాంటి శిక్ష వేయాలో అలాంటి శిక్షలు కనుక వేయాలని చెప్పని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ప్రసాద్ గారు.
right sir.